Shiva Jayachandra, Vinod, దా రామకృష్ణ, దా రామకృష్ణ.
పని ఉంది, మధ్యలో లేస్తే బాగుండదు.
అన్నీ నీకే ఇచ్చేసిన. బ్యాగ్ అంతా నిండుగా పెట్టుకుని.
ఓకే. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పరిపాలించే నాయకుల్లో, పరిపాలించిన నాయకుల్లో గుర్తుపెట్టుకునే పేర్లు ఏవి అంటే ఎవరైనా చెప్తారు. గుర్తుపెట్టుకునే పేర్లు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఎన్టీ రామారావు గారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరైనా చెప్తారు. ఎందుకంటే వాళ్ళు ప్రజలకు మేలు చేసినారు. ఎన్టీ రామారావు గారు 2 రూపాయల కేజీ బియ్యం పెట్టాడు,
మద్యపానం,
మద్యపాన నిషేధం చేశాడు, ప్రజలకు ఉపయోగపడే ఆనాడు ఈ రాజశేఖర రెడ్డి గారు చేపట్టిన జలయజ్ఞానికి నాంది ఎన్టీ రామారావు గారు. గాలేరు సజల స్రవంతి కావచ్చు, హంద్రీ నీవా సజల స్రవంతి కావచ్చు, ఈ పేర్లు పెట్టింది కూడా ఎన్టీ రామారావు గారే. సో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు పేరు చెప్పంగానే గుర్తుకొచ్చేది ఏంటి? రాజీవ్ ఆరోగ్యశ్రీ, 108, 104, జలయజ్ఞము, ఉచిత కరెంటు, ఫీ రియంబర్స్మెంటు,
ఫీజు రైతులకు
రైతులకు రుణమాఫీ,
ఉచిత కరెంటు,
ఉచిత కరెంటు, ఇవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు. అందుకోసమే ఈరోజు కూడా రాజశేఖర రెడ్డి గారు అంటే ప్రతి ఇంట్లోనూ ఆయన ఫోటో ఉండే కార్యక్రమం జరుగుతుంది, ఇంక్లూడింగ్ తెలంగాణలో కూడా కలిపి యునైటెడ్ ఆంధ్రాలో.
ఆయన చనిపోగానే దాదాపు 680 మంది ఆ హఠాత్ పరిణామానికి టీవీలో విని హెలికాప్టర్ యాక్సిడెంట్ అనగానే గుండె పగిలి చనిపోయినారు. ఇది భారతదేశంలో ఏ నాయకుడు చనిపోయినా కూడా ఇంతమంది చనిపోయిన పరిస్థితులే లేవు. ఏదో తమిళనాడులో ఒకరిద్దరు కరుణానిధి గారు అయితేనేమి, ఎంజీ గారు అయితేనేమి, వీళ్ళు చనిపోయినప్పుడు ఒకరిద్దరు కిరోసిన్ పోసుకుని ఆత్మహత్యల గురి కావడం ఇట్లాంటివి ఒకరిద్దరు ఉంది తప్ప ఇంతమంది చనిపోయిన పరిస్థితి గతంలో ఎప్పుడూ లేదు. ఎందుకు? ఒక మంచి వ్యక్తి, ప్రజలకు ఉపయోగపడుతున్న వ్యక్తి, రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతున్న వ్యక్తి చనిపోయినాడే అని చెప్పేసేసి వాళ్ళందరూ గుండె పగిలి వాళ్ళందరూ కూడా ఆ హఠాత్ పరిణామానికి చనిపోవడం జరిగింది. తర్వాత గుర్తుపెట్టుకునే వ్యక్తి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలే, సంక్షేమ కార్యక్రమాల ద్వారా దాదాపు 2,78,000 కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా direct transfer, direct bank transfer, ఎక్కడ అవినీతికి తావు లేకుండా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నాన్ డీబీటీ ద్వారా మరొక 1,50,000 కోట్ల రూపాయలు నాన్ డీబీటీ ద్వారా ఇవ్వగలిగిన వ్యక్తి, కరోనా కష్టకాలంలో కూడా ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మనసు ఉండాలి, మనసు ఉండాలి, ప్రజలకు ఉపయోగపడాలి, రాష్ట్రానికి ఉపయోగపడాలి అని ఉండాలి వాళ్ళకు. చంద్రబాబు గారు కూడా పరిపాలించారు, చంద్రబాబు గారు కూడా పరిపాలించాడు ఈ రాష్ట్రాన్ని, యునైటెడ్ రాష్ట్రాన్ని పరిపాలించాడు, ఇప్పుడు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు. ఇన్నిసార్లు అవకాశం వచ్చింది ఆయనకు, మరి ఇన్నిసార్లు అవకాశం వస్తే ఒక్క మంచి పని చేసిన వ్యక్తి కాదు కాబట్టే చరిత్రహీనుడుగా ఆయన పేరే గుర్తుకు రాదు ఎవరికి. ఎవరికైనా గుర్తుకొస్తుందా? చంద్రబాబు పేరు చెప్తే ఏదైనా పథకం పేరు చెప్తే ఒకటి ఏమైనా గుర్తుకొస్తుందా? ఆయన పేరు చెప్పంగానే మోసాలు, వెన్నుపోటు, అబద్ధాలు ఇవి గుర్తుకొస్తాయి తప్ప వేరే ఏమీ గుర్తుకురావు. ఇన్నేళ్ళు పరిపాలించినారు ఎన్టీ రామారావు, 5 సంవత్సరాల 7 సంవత్సరాలు పరిపాలించినారు. రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాల 6 నెలలు పరిపాలించినాడు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలే పరిపాలించినాడు. కానీ చంద్రబాబు 15 సంవత్సరాలు పూర్తి చేయడం జరిగింది. ఇంకా ఇంకా ఉంది. ఇన్నేళ్ళు పరిపాలించినా ఏమీ లేదు. కాకి కూడా బతుకుతుంది, కానీ మంచి పనులు చేస్తే అనుకుంటారు, భావి తరాలు భవిష్యత్ తరాలు గుర్తుపెట్టుకుంటారు, మార్గదర్శకంగా పెట్టుకుంటారు. అటువంటిది ఏమీ లేదు. మళ్ళీ మొన్న మోసం చేసి అది మళ్ళీ ఈవీఎంల మోసమో లేకపోతే ప్రజలే ఈయన చెప్పిన అబద్ధాలకు, ఈయన చెప్పిన మోసపు మాటలకు మోసపోయి వేసినారో. గతంలో కూడా ఇట్లాంటి పనే చేసినాడు. 2014లో ఆయన అధికారం లేక రాకముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేది. అప్పుడు కూడా ఏదన్నా కనపడి ఏదన్నా ఎదురు కానీ సమస్య కాంగ్రెస్ పార్టీ పైన తోసేసే కార్యక్రమం చేసేది పరిస్థితి. ఈరోజు కూడా అంతకుముందు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారి పైన తోసే కార్యక్రమమే జరుగుతోంది తప్ప వేరే ఏం లేదన్నమాట. ఇతను ఎవరికి ఉపయోగపడ్డు? ఎవరికి ఉపయోగపడ్డు? ఈ రాష్ట్రానికి ఉపయోగపడ్డు, ఈ ప్రాంతానికి ఉపయోగపడ్డు. అమరావతి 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 అని పేరు చెప్తూ ఉంటాడు, గ్రాఫిక్స్ చూపిస్తూ ఉంటాడు. అమరావతిలో కూడా ఏమీ చేయడు. ఎక్కడ ఈ ప్రాంతానికి మేలు చేసిన పరిస్థితే లేదు. ఈ మనిషికి మనిషికి మంచి చేసిన పరిస్థితి అంతకన్నా లేదు. ఒక కులానికి మంచి చేసిన పరిస్థితి అంతకన్నా లేదు. ఒక వర్గానికి మంచి పని చేసిన పని అంతకన్నా లేదు. ఎవరికి మంచి చేసే పరిస్థితే లేదు. ఎవరైనా నమ్మితే వెన్నుపోటు పొడిచే కార్యక్రమం తప్ప వేరే ఏం లేదు అన్నమాట. స్టెప్పింగ్ స్టోన్స్ అందరూ ఎవరైనా సరే, ఎన్టీ రామారావు అయినా స్టెప్పింగ్ స్టోనే, ఎన్టీ రామారావు పిల్లలైనా స్టెప్పింగ్ స్టోన్సే.
ఇంతే, వేరే ఏం లేదు. ఇన్ని రకాలుగా సూపర్ 6 అని చెప్పేసేసి అబద్ధాలన్నీ చెప్పి, అదేంది బాబు షూరిటీ, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అని ప్రతి మీటింగ్లోనూ చంద్రబాబు చెప్పి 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 చెప్పి, పవన్ కళ్యాణ్ కూడా చెప్పి చెప్పి చెప్పి, మొన్న కాగు నివేదికను పెట్టి పెద్ద ఉపన్యాసం ఇచ్చినాడు అన్నమాట.
భవిష్యత్తు గ్యారంటీ.
గతంలో ఆర్థిక విధ్వంసం జరిగిపోయింది, సో దాన్ని సెటరైట్ చేసేదానికి 10-15 ఏళ్ళు పట్టే కార్యక్రమం జరుగుతోంది. సో ఇంక ఇచ్చే పరిస్థితి లేదు, ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇది మా జగన్మోహన్ రెడ్డి గారు ముందు నుంచే చెప్తున్నాడు, అబద్ధాలు చెప్తున్నాడు ఈయన, అవి నెరవేర్చేటి కావు, గతంలో కూడా మోసం చేసినాడు, భవిష్యత్తులో కూడా మోసం చేస్తాడు, గతంలోనే చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి గారు. నమ్మలే ప్రజలు, అదేందో చేస్తాడులే సులభం అనుకున్నారు. ఎందుకంటే కోవిడ్ అనేది వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క సంక్షేమ కార్యక్రమం వదిలిపెట్టకుండా చెప్పింది చెప్పినట్టుగా మేనిఫెస్టోలో చెప్పినట్టుగా 98%, 99% అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సో అట్లే ఇస్తారులే, కోవిడ్ లేదు కదా ఇప్పుడు చంద్రబాబుకు, ఇస్తారులే అని అనుకున్నారో ఏమో, పాపం మభ్యపడినారు వాళ్ళందరూ, మభ్యపడి ఓట్లు వేసినారేమో. కానీ ఒక పెన్షన్ పెంచడం తప్ప ఇంకా చేసిన పరిస్థితే లేదు ఏమి. సూపర్ 6 అని ఎన్నెన్నో చెప్పా, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, ఇంకా ఎవరైనా పుట్టించుకుంటే వాళ్ళకు 15,000 అని చెప్పి, నీకు 18,000, నీకు 18,000 అని ఆడోళ్ళకి చెప్పి, ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి, సిలిండర్లు 3 సిలిండర్లు ఫ్రీ అని, ఉద్యోగస్తులకు అందరికీ 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని, అన్నీ అబద్ధ 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని, ఈ రకంగా ఇన్ని అబద్ధాలన్నీ చెప్పి ప్రజలకు మోసం చేసి ఒక్కటి ఈకుండా
నిరుద్యోగ రైతులకు
రైతులకు పెట్టుబడి నిధి కింద 20,000 రూపాయలు ప్రతి ఎకరాకి ఇస్తామని చెప్పి, ఎంత దారుణం, ఎంత దారుణం.
సో ఈ రకంగా మోసం చేసి దాన్ని కప్పిపుచ్చుకునే దానికోసం జగన్మోహన్ రెడ్డి గారి పైన నింద వేసే కార్యక్రమం అన్నమాట. అప్పటికి ఇప్పటికీ చూసుకుంటే ఈ వార్షిక సగటు మూలధన వ్యయం అంటే సంవత్సరానికి మూలధనం కింద అంటే జనరల్గా ఖర్చు పెట్టేది ఉంటా సంక్షేమ కార్యక్రమాల కందు కాకోకుండా ఒక మూలధనం కింద ఒక ఆస్తులు సంపాదించే కార్యక్రమం చేసిన వాళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 15,632.86 కోట్ల రూపాయలు వార్షిక సగటు మూలధన వ్యయం పెడితే చంద్రబాబు 13,860 కోట్ల రూపాయలు మాత్రమే ఆయన పెట్టాడు. ఈయన విధ్వంసకారుడా? మూలధనం వ్యయం పెట్టిన వాళ్ళు విధ్వంసకారులా? నువ్వు తక్కువ పెట్టిన వాని అభివృద్ధికారుడా? నోటికి వచ్చినట్టు అబద్ధాలు చెప్పే కార్యక్రమం. ఎందుకంటే ఆయన కళ్ళు ఆర్పకుండా ఎన్ని వేల అబద్ధాలు అయినా సరే చెప్పేంతటి నైపుణ్యము చంద్రబాబు గారికి మాత్రమే ఉంది. ఆ రకంగా అబద్ధాలు చెప్పే కార్యక్రమం. సొంత పన్నులు కూడా సంపద సృష్టి అని చెప్తాడు. గతంలో చంద్రబాబు 58,107 కోట్లు సొంత పన్నులు ద్వారా ఈ రాష్ట్రానికి ఆదాయం వచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 92,978 కోట్ల రూపాయలు అంటే సంపద సృష్టి అంటే అది. నీకంటే చిన్నవాడు, నీకంటే ఎక్స్పీరియన్స్ కూడా ఏం లేదు, నువ్వు 45 ఏళ్ళ ఇండస్ట్రీ అంటావు. మరి నువ్వు పన్నుల రూపంలో సంపాదించింది ఈ రాష్ట్రానికి 58,107 కోట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు 92,978 కోట్ల రూపాయలు సొంత పన్నుల ద్వారా ఈ రాష్ట్రానికి ఆదాయాన్ని కల్పించిన వ్యక్తి విధ్వంసకారుడా? చెప్పాలి, ఇవన్నీ కూడా చెప్పాలి. అలాగే సంక్షేమ కార్యక్రమాలపైన 2,72,000 కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా 1,50,000 కోట్ల రూపాయలు నాన్ డీబీటీ ద్వారా ఇచ్చిన వాడు విధ్వంసకారుడా? నువ్వు ఏమీ ఈకోకుండానే ఈ 7 నెలల, 7.5 నెలల, 8 నెలల కాలంలో ఏమీ ఈకోకుండానే నువ్వు 73,000 కోట్ల రూపాయలు అప్పు చేసేసినావు. ఏం చేసావు ఆ డబ్బులంతా? పెన్షన్లు తగ్గించేసి, నువ్వు పెంచిన పెన్షన్లు దాని పెన్షన్లను తగ్గించేసేసి నువ్వు ఈడ 1000 రూపాయలు పెంచినావు, పెన్షనర్లను తగ్గించేసినావు.
3 లక్షలు పెన్షన్.
ఇప్పటికే 3 లక్షలు తగ్గిపోయినాయి. ఇంకా భవిష్యత్తులో ఎన్ని తగ్గిపోతాయో తెలియదు. ఇంకొక 5-6 లక్షలు తగ్గిపోయే కార్యక్రమం జరుగుతుంది. అంటే నువ్వు ఏమాత్రం అప్పటికంటే ఇప్పుడు ఎక్స్ట్రా పెట్టిందేమీ లేదు, పెట్టకపోయినా అప్పులు మాత్రం చేసావు.
అప్పులు మాత్రం చేసావు. ఒక్కొక్క తలకాయ పైన అప్పు, అది
ప్రతి మంగళవారం నొప్పు.
ప్రతి మంగళవారం అప్పు. మరి ఏం చేస్తావు నువ్వు? లంచాలకు, కమిషన్లకు ఎక్కడ డబ్బులు వస్తాయో అక్కడ మాత్రమే పెడుతున్న పరిస్థితి తప్ప నువ్వు ఉపయోగించిన పరిస్థితే లేదు. సంక్షేమ కార్యక్రమాలకు ఇచ్చింది లేదు, అభివృద్ధి కార్యక్రమాలకు ఇచ్చింది అంతకన్నా లేదు. ఇప్పుడు చూస్తే ఏ గ్రామంలో పోయినా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎక్కడ చూసినా సచివాలయాలు, 2000 జనాభాకు రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్లు, రైతులకు ఉపయోగపడే గోడౌన్లు, ధాన్యం నిల్వ చేసుకునేదానికి మిల్క్ చిల్లింగ్ సెంటర్లు, మెడికల్ కాలేజీలు, పోర్ట్లు, సీపోర్ట్లు, ఎక్కడ చూసినా ఈ రకంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసిన విధ్వంసకారుడా నువ్వు. మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలనో, పోర్టులను ప్రైవేట్ పరం చేయాలనో చేస్తున్న వ్యక్తి విధ్వంసకారుడా?
స్కూల్స్.
స్కూల్లోనే ఉంది, ప్రైవేట్ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లను కూడా ప్రైవేట్ పరం గతంలోనే చేసిన వ్యక్తి. చిత్తూరులో అపోలో వాళ్లకు గవర్నమెంట్ హాస్పిటల్ను గతంలోనే ఆయన పరిపాలనలో ఇవ్వడం జరిగింది. ఆయన కాలంలోనే పరిశ్రమలన్నీ కూడా, కోఆపరేటివ్ పరిశ్రమలన్నీ కూడా మూతపడిన పరిస్థితి, అవన్నీ కూడా తెలుగుదేశం బినామీ వాళ్లకు ఇచ్చిన పరిస్థితి. అందరికీ కూడా కొన్ని వేల పరిశ్రమలను ఈ రాష్ట్రంలో మూసేసిచ్చిన వ్యక్తి విధ్వంసకారుడా? ఇవన్నీ కూడా సృష్టించి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసకారుడా? ప్రజలకు ఇవన్నీ తెలుసు, ప్రజలకు ఇవన్నీ తెలుసు. డెఫినెట్గా నీ కళ్ళబొల్లి మాటలకు ఇంకొక దానికి మోసపోయే పరిస్థితి ఉండదు. ఒకసారి మోసపోయినారు, రెండోసారి మోసపోయినారు, ఇంకా నీ మాటలకు మూడోసారి కూడా ఇంకా మోసపోయినారంటే ఇంక మనం ఏం చేయలేము. నాకు తెలిసి ఏమీ మోసపోరని చెప్పేసేసి ప్రజలు చాలా విఘ్నులు ఇప్పటికే అనుకుంటున్నారు. ప్రజలందరూ కూడా ఎక్కడ చూసినా పాలిచ్చే ఆవును తన్నే పోగొట్టుకొని తన్నే గాడిదనో దున్నపోతునో తెచ్చుకున్నామని చెప్పేసి అందరూ ఏడుస్తున్న పరిస్థితి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా, ఏడ చూసినా కూడా ఎక్కడ బిజినెస్సే లేని పరిస్థితి. ప్రజల దగ్గర డబ్బులే లేవు. ఇప్పుడు నెల నెల ఏదో ఒక స్కీమ్లో జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఆ డబ్బులతోటి వ్యాపారాలు బాగా ఉండేటి, గుడ్డలంగళ్ళు కానీ, ఇంకోటి కానీ, బంగారంగళ్ళు కానీ, ఇంకో ఏదైనా కానీ. అటువంటిది ఈరోజు వ్యాపారస్తులందరూ చెప్తున్నారు, సార్ ఏమి లేదు సార్ అని చెప్పేసి.
ఇటువంటి పరిపాలన క్వశ్చన్ చేస్తామని చెప్పిన అన్న పవన్ కళ్యాణ్ క్వశ్చన్ చేసే పరిస్థితి లేదు. ఇంకేదైనా కాంగ్రెస్ పార్టీ అన్న క్వశ్చన్ చేస్తుందా అంటే అంతకన్నా లేదు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆడిపోసుకునే కార్యక్రమం చేస్తామంటే తప్ప కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్నాడా జగన్మోహన్ రెడ్డి? తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, కావాలంటే కేంద్ర ప్రభుత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. వాళ్ళు ఏమన్నా చేస్తే నువ్వు అదిలించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. కానీ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ఆడిపోసుకునే కార్యక్రమం చేస్తుంటే ఏమనుకోవాలి? సో వీళ్ళందరినీ గమనిస్తూనే ఉన్నారు ప్రజలు. కాంగ్రెస్ పార్టీని గమనిస్తున్నారు, దాంతోపాటు తోక పార్టీ జనసేన పార్టీని గమనిస్తున్నారు, మిగతా అన్ని పార్టీలను గమనిస్తున్నారు. సిపిఐ, సిపిఎంగా ఏమున్నాయో ఆ పార్టీలన్నీ కూడా ఎవరెవరు ఏమేం చేస్తున్నారు అనేది, ఎవరెవరు ఏమేం మాట్లాడుతున్నారు అని చెప్పేసి అన్నీ గమనిస్తూనే ఉంటారు. ప్లస్ మైనస్ పడిపోతూనే ఉంటుంది అవతల దృష్టిలో. సో ప్రజల దృష్టిలో కూడా అట్లానే పడిపోతూనే ఉంటుంది అన్నమాట. మనం చేసే మాటలు, మనం చెప్పే మాటలు, మనం చేసే చర్యలు ఇవన్నీ కూడా కౌంట్ అయ్యే కార్యక్రమం తప్పకుండా జరుగుతూనే ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. సో డెఫినెట్గా ఇవన్నీ ఏదైతే సూపర్ 6 అయితేనేమి చెప్పారో అది డెఫినెట్గా అమలు చేసేంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆగదు. సో డెఫినెట్గా మేమైతే పోరాటం చేస్తూనే ఉంటాము అని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో ఇప్పటికైనా చంద్రబాబుకు బుద్ధి వచ్చి ఇవన్నీ కూడా అమలు చేయాలి, ప్రజలందరికీ మేలు జరగాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, నమస్కారం.